హర హర మహాదేవ. ప్రజాపతి బిల్వపత్రాన్ని ఇవ్వగా సతీదేవి తీసుకోపోగా మహర్షి ఆ బిల్వపత్రాన్ని తీసి సతీదేవికి ఇస్తాడు. సతీదేవి ఆ బిల్వపత్రాన్ని తీసుకున్న అక్కడ ఉన్న ప్రజలు, వాళ్ళ సోదరి సోదరీమణులు, తల్లి, ఋషులు అందరూ చాలా ఆశ్చర్యపోతారు. అమ్మ, ఆ బిల్వపత్రాన్ని మనస్ఫూర్తిగా నమస్కరించి ఏ కల్మషము లేకుండా ఆ మహాదేవుణ్ణి ప్రార్థించు తల్లి, తప్పక ఆయన దర్శనం జరుగుతుంది అని ఆ మహర్షి చెప్తాడు. ఆ సతీదేవి అలాగే మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే అక్కడున్న మహర్షులు అందరూ ప్రార్థిస్తారు. ఒక్కసారిగా డమరుక మోతలతో మహాదేవుడు ప్రత్యక్షమవుతాడు. అక్కడ ఉన్న ప్రజలు, ఋషులు, దేవతలు, సతీదేవి అందరూ ఆశ్చర్యంతో అటువైపుగా చూస్తుంటారు. డమరుక శబ్దాలతో ఆ మహాదేవుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. మహాదేవుడు కనిపిస్తూ ఉంటే అక్కడున్న ఋషులు అందరూ నాట్యం చేస్తూ ఆయనకు ఎదురుగా వెళ్తుండగా సతీదేవి అందరి మధ్యలో నుంచి వాళ్ళందరినీ పక్కకు తోస్తూ సతీదేవి వెనక నుంచి ముందుకు వస్తూ ఆ మహాదేవుణ్ణి చూస్తూ ఆశ్చర్యపోతుంది. ఆశ్చర్యంతో అలా నిల్చొని చూస్తూ ఉంటుంది సతీదేవి. మహాదేవుడి రూపాన్ని, మహాదేవుడి అవతారాన్ని చూడగా అదే దక్ష ప్రజాపతి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అక్కడున్న ప్రజలు, ఋషులు అందరూ ఆ మహాదేవుణ్ణి ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు, సంబరంతో చూస్తూ ఉంటారు. ఒక్క దక్ష ప్రజాపతి గారికి కోపంతో మహాదేవుణ్ణి చూస్తూ ఉంటారు. సతీదేవి కూడా ఆశ్చర్యంతో చూస్తూ ఉంటుంది. అక్కడున్న ఋషులు, దేవతలు అందరూ మహాదేవుడికి నమస్కారం చేస్తూ ఉంటారు. దక్ష ప్రజాపతి.
నన్ను ప్రజాపతి దేనికి తలుచుకున్నట్లు?
నా పాలనలో ఉన్నటువంటి ఈ ప్రజలు, అలాగే నా కుమార్తె కూడా నువ్వెలా ఉంటావో చూస్తారని. మరి భక్తులమని చెప్పుకునే వీరందరి ఉద్దేశంలో తమరిని ప్రసన్నం చేసుకోవడం అత్యంత సులభమట. ఎందుకంటే తమరిని పూజించడానికి ఎలాంటి నియమనిష్టలుగా, ప్రసన్నం చేసుకోవడానికి ఎలాంటి పద్ధతులు గాని అవసరం లేదట. అందువల్లే వాళ్ళు తమరిని భోళా శంకరుడు అంటారట. ఈ మూర్ఖులకి తెలియదు శివుడి వాస్తవిక రూపం దీనికి భిన్నమైనదని. నా జనకుడైన బ్రహ్మకి ఎలాంటి విలువ లేకుండా చేయడంతో మొదలు ఈ రోజులా అదను చూసుకొని ఇక్కడికి రావడం వరకు తమ కదలికలు కేవలం నాటకం. వీటి వెనక ఉన్న కుట్ర కనిపిస్తూనే ఉంది.
తమరు హద్దులు మీరుతున్నారు దక్ష ప్రజాపతి, హద్దులు మీరుతున్నారు. దేవుళ్లకే దేవుడైన మహాదేవుణ్ణి అలా నిందించడానికి మీకెలాంటి అధికారం లేదు. తమరు కేవలం ఒక సామాన్యుడైన
సామాన్యుణ్ణి కాదు నేను, సాక్షాత్తు బ్రహ్మదేవుడి పుత్రుణ్ణి, మరో బ్రహ్మని. ఆ బ్రహ్మదేవుడు ఈ లోకాన్ని సృష్టించిన వాడైతే దీన్ని నడిపిస్తున్న వాణ్ణి నేను. నేనే ఈ మట్టిని సుసంపన్నం చేసి పద్ధతిని కల్పించాను, బ్రతకడానికి వీలుగా సారవంతం చేశాను.
నేనే కనుక ఈ ప్రజలందరినీ క్రమశిక్షణలో పెట్టి ఉండకపోతే ఈ ఋషులకు బ్రాహ్మణులకు విలువేముంటుంది? కేవలం నేనే యజ్ఞమనే సంప్రదాయాన్ని తెచ్చి ఈ లోకమంతటిని సముద్ధరించాను. నన్నా సామాన్యుడంటున్నది.
ఇదంతా ఎవరి కోసం దక్ష? ఎవరి కోసం ఇదంతా చేశావు? లోకాన్ని నడిపించడం, నిబంధన ద్వారా ఈ భూమిని బతకటానికి తగినదిగా చేయటం, ఇదంతా ఒక ప్రజాపతి బాధ్యతే కదా. ఈ కార్యానికే తమని సృష్టించటం జరిగింది. మరది ఉపకారం ఎలా అవుతుంది? ఎవరిని ఉద్ధరించారు? ఈ ప్రజల్నే? అదెలా ప్రజాపతి? ఒక్కసారి నలువైపులా చూడండి. ఆ సూర్యుడు, ఆ చెట్లు చేమలు, మట్టి, వాయువు, పశువులతో సహా ఈ సృష్టిని నడిపించడానికి, తుల్యంగా ఉంచడానికి తమ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాయి. వాటిలో ఏదైనా ఇంతవరకు తన గొప్పతనాన్ని చాటి చెప్పుకుందా? బ్రహ్మపుత్ర, తమరు అన్నీ తెలిసినవారు, వివేకం కలవారు. ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. మీ ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి.
అని మహాదేవుడు అనగా దక్ష ప్రజాపతి దానికి సమాధానం ఏం చెప్తారు, అక్కడ ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాము. హర హర మహాదేవ. Please like, subscribe my channel. Thank you.